జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలో ఈరోజు తెలంగాణ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జిల్లా కార్యదర్శి కుడుదల వెంకటేష్, బండారు లావణ్య ప్రెస్ మీట్ నిర్వహించి మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో ఆయా గ్రామాల కార్యకర్తలు పాల్గొన్నారు.
భూపాలపల్లి జిల్లా వ్యాప్తంగా భవన నిర్మాణ రంగంలో పనిచేసేటువంటి శ్రామిక మహిళలు రిజిస్ట్రేషన్ నమోదయ్యి సుమారుగా 15,000 మంది పైచిలుకున్నారు. వీళ్ళందరికీ సంక్షేమ బోర్డులో ఉండేటువంటి సంక్షేమ పథకాలతో పాటు వ్యక్తిగతంగా బ్యాంకు రుణాలు అందించాలని చెప్పేసి building construction workers union AITC ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. దాంతోపాటు ఈ జిల్లా స్థానికంగా ఉండేటువంటి జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఎందుకంటే సీజనల్లో పనులు దొరకవచ్చు, దొరకకపోవచ్చు. అన్ సీజన్లో పస్తులు ఉండేటువంటి ప్రయత్నం ఉంది. భవన నిర్మాణ రంగంలో పనిచేసేటువంటి ఈ కార్మిక వర్గం ఆ పనికే పరిమితం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. వేరే పనులు చేసేటువంటి పరిస్థితి లేదు. కనుకనే భవన నిర్మాణ రంగంలో ఏదైతే వాళ్ళు ఈ నైపుణ్యతను సాధించారో, ఈ నైపుణ్యత వాళ్ళకు ఉందో కాబట్టి అంటే ఖాళీ సమయంలో, పని లేనటువంటి సమయంలో బ్యాంకు రుణాలు ఏదైతే ప్రభుత్వం సహకారం అందిస్తుందో ఆ డబ్బులతోటి కుటుంబాన్ని పోషించుకునేటువంటి విధంగా ఉపయోగపడాలని చెప్పేసి మేము కలెక్టర్ గారికి దరఖాస్తు రూపంలో ఇవ్వటం అనేటువంటి జరిగింది. ఆ బోర్డు సెక్రటరీ గంగాధర్ సార్ కూడా హైదరాబాద్లో ఇవ్వటం అనేటువంటి జరిగింది. ఈ మొత్తం భవన నిర్మాణ కార్మికుల సమస్యల మీద సీఎం గారిని కలిసాం. మా స్టేట్ సెక్రటరీ ప్రవీణ్ కుమార్ గౌడ్, తర్వాత అధ్యక్షులు ఏఐటిసి అధ్యక్షులు, ఇట్లా ముఖ్యమైనటువంటి మా కూనంనేని సాంబశివరావు గారు ఎమ్మెల్యే గారు కూడా ఈ బృందంతో కలిసి సీఎంతో ఈ ఇట్లా భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. వాటిని చెప్పడం వల్ల సీఎం గారు సానుకూలంగా స్పందించిండ్రు. ఆ స్పందించేటువంటి క్రమంలోనే ఈ వ్యక్తిగత రుణాలకు సంబంధించినటువంటి ఎలాంటి షరతులు లేకుండా ఇవ్వాలని చెప్పేసి వారుకి విన్నవించినాం. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. కాబట్టి ఈ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో మా మహిళా సోదరిమణులందరికీ కూడా మరి సీజనల్లో పని లేనప్పుడు ఈ కుటుంబాన్ని సాదుకోవడానికి ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఉండేటువంటి స్థానిక బ్యాంక్ మేనేజర్లందరికీ ప్రభుత్వ ఆమోదితంతో ఉండేటువంటి ఎస్బీఐ, ఎస్బీహెచ్, కేజీవీపీ, ఏపీజీవీపీ బ్యాంకులు ఏదైతే మేనేజర్లు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మా కమిటీ ఆధ్వర్యంలో కలుస్తాం. కలెక్టర్ గారి ద్వారా కూడా చెప్పించుకొని అట్లా వ్యక్తిగత రుణాలు 1,00,000 నుంచి 5 లక్షల లోపు మరి బ్యాంకు రుణాలు అందించేటువంటి విధంగా ప్రభుత్వం మాకు కృషి చేయాలి, కార్మికులకు అందుబాటులో ఉండాలని చెప్పేసి ఈ సంక్షేమ పథకం అనేటువంటిది మరి మహిళలకు బాగా ఉపయోగపడుతుంది. గ్రామంలో ఉండేటువంటి మహిళలే కాబట్టి డ్వాక్రా గ్రూపులు కానీ, లింకేజీ గ్రూపులకు సంబంధించింది కానీ అవి ఎలాంటి లింకేజ్ పెట్టకుండా, లింకు పెట్టకుండా, వ్యక్తిగతంగా ఎలాంటి షరతులు లేకుండా వీరికి లేబర్ కార్డు ఉంది, ఈ శ్రమ్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది, ఇంటి పన్ను ఉంది, స్కిల్డ్ సర్టిఫికెట్ కూడా, న్యాక్ ఇచ్చినటువంటి స్కిల్డ్ సర్టిఫికెట్ కూడా ఉంది. వీటన్నిటిని కూడా పొందుపరిచి వాటి ద్వారానే ఎలాంటి షరతులు లేకుండా 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల లోపు కట్టగలిగేటువంటి మహిళలకు వాళ్ళు సర్టిఫై చేసి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షంలో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో దశల వారి ఆందోళన పోరాటాలకు కూడా మేము పూనుకుంటామని చెప్పేసి జయశంకర్ భూపాలపల్లి జిల్లా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్ AITC, నా పేరు కుడుదుల వెంకటేషు. మరి రేపు దశల వారి ఆందోళన పోరాటాలకు కూడా సిద్ధమవుతామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
నా పేరు బండారి లావణ్య, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్. శ్రామిక మహిళలకి వచ్చేసి రుణాలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.